పదవులు శాశ్వతం కాదని వ్యక్తిత్వం నిలుపుకోవడానికి క్షత్రియుడిగా కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్నారు. క్షత్రియుల మనోసంకల్పం గొప్పదని, గత పాలకులు తనను అన్ని విధాలుగా హింసకు గురిచేశారని, క్షత్రియులు తనకు అండగా నిలిచారని, వారి ఆదరాభిమానాలతో డిప్యూటీ స్పీకర్ పదవి పొందానని, అందుకే వారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చానని వెల్లడించారు. రాజమహేంద్రవరం క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో దివాన్ చెరువు సమీపంలోని డిబివి రాజు లేఅవుట్లో ఆదివారం కార్తీక వన సమారాధన సమావేశం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుతో పాటు ప్రభుత్వ whip Mummidivaram MLA Datla Subbaraju, Unguturu MLA Pachamatla Dharmaraju, Godavari global university chancellor KVV Satyanarayanaraju, Anakapalli జిల్లా ఏటికొప్పాకకు చెందిన పద్మశ్రీ అవార్డు గ్రహీత చింతలపాటి వెంకటపతిరాజు, సినీ దర్శకుడు దండు కార్తీక్ వర్మ, అతిథులుగా రచయిత దర్శకులు ఎం కుమార్రాజు, జంపన సుబ్బరాజు, బుల్లితెర సినిమా నటుడు సూర్యతేజ తదితరులు విచ్చేశారు. రఘురామకృష్ణంరాజు సహా ఇతర అతిథులందరికీ క్షత్రియ సేవా సమితి తరపున మాధవ వర్మ, క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ మంతెన సత్యనారాయణరాజు, మంతెన కేశవరాజు, కోసూరి సుబ్బరాజు, రామకృష్ణరాజు తదితరులు దుస్సాలువ జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ అసలు తనకు ఏ పదవి వస్తుందని ఆశించలేదని, 4 రోజుల క్రితం అనూహ్యంగా తన పేరు డిప్యూటీ స్పీకర్ పదవికి ప్రకటించడం, ఆ తర్వాత రోజే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందన్నారు. తనతో పాటు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకి ప్రభుత్వ విప్ పదవి దక్కిందన్నారు. తనకు కష్టకాలంలో తూర్పు గోదావరి జిల్లా క్షత్రియులు అండగా నిలిచారని, తన పోరాటానికి మద్దతుగా నిలబడ్డారని కొనియాడారు. మంతెన కేశవరాజు, బైరాజు ప్రసాదరాజు, ఎస్వీఎస్ అప్పలరాజు, చిట్టిరాజు, బీఆర్కే రాజు, చక్రపాణిరాజు, చంటి మోహన్ రాజు, భన్వర్ సింగ్, ఇంద్రజిత్ సింగ్ ఆనంద్, రమ, కోసూరి చండీప్రియ, ముదునుకూరి కుమార్రాజు, కోసూరి సుబ్బరాజు, వాసు, సురేష్, ఉప్పలపాటి భగవాన్ రాజు, వెంకట్రాజు, కనుమూరి కిరణ్ కుమార్, కుమార్రాజు, సుబ్బరాజు తదితరులు మాట్లాడారు. యాంకరింగ్ టీం పాకలపాటి శివాని వర్మ, విశాలి వర్మ, ఆదితి వర్మ చిన్నారులు మహిళలతో ఆటలు, పాటలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయించారు. ఈ సందర్భంగా రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
మీరు చాలా పర్టికులర్గా రావాలండి, ఎందుకంటే మిమ్మల్ని ముఖ్య అతిథిగా పెడుతున్నామంటే వద్దండి, ఏదో పేరైతే రాయండి, నేను ఖచ్చితంగా వస్తాను రాజమండ్రి. అందులో వెంకటపతిరాజు గారు మా గురువు గారు, సో ఆయన ఆధ్వర్యంలో అంటే నేను ఖచ్చితంగా వస్తాను. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే గతంలో కూడా నన్ను అప్పటి పరిపాలకులు మరి దారుణంగా హింసించినప్పుడు అప్పుడు మీ లోకల్ ఎంపీ కూడా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడినా కూడా స్ట్రాంగ్గా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఉన్న క్షత్రియులు అందరూ కూడా అమలాపురం ఇక్కడ అంటే చెప్పాలంటే అప్పటి తూర్పుగోదావరి క్షత్రియులు కొంచెం మా పశ్చిమ గోదావరి వాళ్ళు ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంటారు. పదవి రాకముందు మనల్ని పిలిచారు కాబట్టి ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి అన్న సంకల్పంతో ఇక్కడికి వచ్చి ఇంతగా నన్ను ఆశీర్వదించినందుకు, ఇంతగా నన్ను ప్రేమించినందుకు రాజమండ్రి క్షత్రియ పరిషత్ వారందరికీ, ఇక్కడ నాకు ఎప్పటి నుంచో ఎంతోమంది మిత్రులు ఉన్నారు. సో అందరినీ పేరు పేరున చెప్పలేకపోయినా రాజుగారు ఎప్పటి నుంచో.
జరిగిన సన్మానం. ఇప్పుడు వారికి ఒక అత్యున్నతమైన పురస్కారం ప్రపంచ తెలుగు మహాసభలు జనవరి 8, 9, 10, 2025 సంవత్సరంలో అక్కడ చేస్తున్న అత్యంత ఘనంగా. దానికి పద్మ అవార్డు గ్రహీత శ్రీ సివి రాజు గారికి ఒక ఉన్నతమైనటువంటి పురస్కారం. That's a world highest అండి. మీరు పద్మశ్రీ ఇండియాలో హైయెస్ట్ ఇండివిజువల్కి ఇచ్చేటువంటి అవార్డు. అలాగే మీకు ఈ సంవత్సరం అధికారికంగా అక్కడ ఇస్తాం. ఇప్పుడే మా కమిటీ కూడా మాట్లాడుతున్నాం. రేపు ఆదివారం నాడు నెక్స్ట్ సండే మార్నింగ్ జగ్గంపేట అలాగే పాలకొల్లు సమావేశాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి అందుబాటులో ఉన్నవారు వారి వారి వెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను. ప్రత్యేకించి ఇక్కడ అనౌన్స్మెంట్ ఏమిటంటే అండి, గత సంవత్సరం మనం రాజమండ్రి క్షత్రియ పరిషత్తు ఇలాగే ఇదే మన వనభోజనాల్లో అనౌన్స్మెంట్ చేసి అత్యంత అద్భుతంగా 5 రోజుల పాటు ప్రపంచ తెలుగు మహాసభల్ని మనంతో ఘనంగా చాలా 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 అద్భుతంగా మనం రాజరాజ నరేంద్ర రాజమహేంద్రవరం పేరు వచ్చినట్టు అటువంటి చక్రవర్తి తాలూకు సహస్రాబ్ది ఉత్సవాలు, అలాగే భారతాన్ని రచించినటువంటి నన్నయ్య భట్టారకుడి 1000 సంవత్సరాలు చేసాం. ఇప్పుడు 1001 సంవత్సరం జనవరి 8, 9, 10వ తారీఖున చేద్దామని చెప్పేసి రాజమహేంద్రవరం మా గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ మా విశ్వవిద్యాలయ ప్రాంగణంలో చేస్తున్నాం. మొదటి రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే దాదాపు 5 రాష్ట్ర గవర్నర్లు, అలాగే తెలంగాణ క్యాబినెట్ నుంచి ఒక 5-6 మంత్రులు, అలాగే కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా మనకి మంత్రివర్యులు వాళ్ళు వస్తున్నారు. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయాధీశులు కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు మొదటి రోజు 8వ తారీఖున, 9వ తారీఖున మాడుగుల నాగఫణి శర్మ గారు, పద్మ అవార్డు గ్రహీత మనకి డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు, వీరందరూ కూడా ఆహ్వానించడం జరిగింది.